హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లలైనా పెద్దలైనా చాలామంది ఇతరులతో కంపేర్ చేసుకుని చాలా చాలా బాధలు పడిపోతుంటారండి. ముఖ్యంగా పిల్లల గురించి చెప్పుకుందాం. పిల్లలకి ఏంటంటే పక్క పిల్లల్ని స్కూల్లో చూసి, లేదంటే పార్కుకి వెళ్ళినప్పుడు చూసి, సినిమా హాల్కి వెళ్ళినప్పుడు చూసి, లేదంటే రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు చూసి, వాళ్ళందరూ వేరే డ్రెస్సులు వేసుకున్నా, లేదంటే రకరకాలు తిండి తింటున్నా, లేదంటే కార్లు ఇవన్నీ ఎక్కి స్టేటస్ మెయింటైన్ చేస్తున్నా, సో వాళ్ళకి లేదంటే బుక్స్ కొనడంలో కూడా తేడా ఉంటుంది. అలాగే వాళ్ళ బ్యాగ్స్, తర్వాత తీసుకెళ్లే క్యారేజెస్, అంటే భోజనం పెట్టే బాక్సులతో సహా అందులో ఉండే వెరైటీస్ కూడా, అంటే కొంచెం ఉన్న వాళ్ళు ఒకలా పెడతారు, లేని వాళ్ళకి తల్లిదండ్రులు ఒకలా పెడతారు. సో ఇవన్నీ కూడా పిల్లలు ఏంటంటే వాళ్ళు పోల్చుకుని చాలా చాలా బాధపడుతుంటారు. పిల్లలకి అన్ని విషయాలు తెలియవండి, వాళ్ళ మనసు చాలా సున్నితం. సో పెద్దవాళ్ళు కసిరి లేదంటే తిట్టి, నువ్వు అలా ఉండకూడదు, మేము ఇలాగే పెడతాం, మేము ఇలాగే చేస్తాం, ఇంత హార్ష్గా మాట్లాడకూడదండి. నిజానికి పిల్లలు చాలా అమాయకమైన మనస్తత్వం గలవారండి. వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళ మనసు తెల్ల కాగితం వంటిది. దాని మీద మనం ఏ పెన్నుతో రాస్తే ఆ ఇంప్రెషనే పడుతుంది. సో మనం పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాలి. మన స్తోమతని వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా, అంటే వాళ్ళకి ఊహ తెలిసినప్పటి నుంచి తెలిసి తెలియనట్టుగా తెలియజెప్తూ ఉండాలి. అలాగే మనకు ఉన్నంతలోనే వాళ్ళకి ఇవి అందుబాటులో ఉంటాయి అనేది కూడా మీరు క్లియర్గా చెబుతూ రావాలి. అంతేగాని వాళ్ళని సాటిస్ఫై చేయడానికి మీ శక్తిని మించిన పనులు చేస్తే అది కొంతవరకే ఫలిస్తుంది. ఆ తర్వాత వాళ్ళ కోరికలు పెరిగిపోతాయి. అప్పుడు మీరు చాలా బాధపడవలసి వస్తుంది. సో వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి మీ స్తోమత గురించి వివరించి చెప్పండి. ఉన్నంతలో వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటామని చెప్పండి. అప్పుడప్పుడు వాళ్ళకు కూడా కొన్ని వస్తువులు అందుబాటులో లేని కూడా ఎప్పుడైనా కొనిపెట్టడానికి ప్రయత్నించండి. అలా అని చెప్పి వాళ్ళ గొంతెమ్మ కోరికలు మీరు తీర్చకండి. తర్వాత ఎవరితో కంపేర్ చేసినా సరే మీరు వాళ్ళకి మంచిగా చెప్పండి. కంపేర్ చేసుకుంటే ఎంత నష్టపోవాలో, తద్వారా వాళ్ళ చదువులు అన్నీ కూడా పాడైపోతాయి. సో మీరు ఈ విధంగా మీ స్థితిగతులు చెప్పి వారికి అర్థం చేయించడం ద్వారా వాళ్ళు కూడా అర్థం చేసుకొని దానికి మీ స్థితిగతులు తగినట్టే వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా బిహేవ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అదర్వైజ్ వాళ్ళు చిన్నపుచ్చుకొని ఇన్సల్టింగ్గా ఫీల్ అయ్యి తోటి ఫ్రెండ్స్ దగ్గర కొద్దిగా డిప్రెస్ అయిపోయి అది ఇంటికి వచ్చి మళ్ళీ మీ మీద చూపించి చదువులో వెనకబడిపోయి ఇంకా చాలా చాలా అవుతాయండి. సో వాళ్ళ కోరికలు చిన్న చిన్నగా మీరు తీరుస్తూ వాళ్ళకి మీ స్థితిగతులు చెప్పి ఆ విధమైన లైఫ్ని మీరు అలవాటు చేస్తే వాళ్ళు ముందు జీవితంలో చాలా కష్టపడి పైకొచ్చి వాళ్ళేంటో వాళ్ళు నిరూపించుకొని మీ తల్లిదండ్రుల బాధ్యతను కూడా హాయిగా స్వీకరించి మిమ్మల్ని చాలా సంతోషపెట్టే అవకాశం ఎక్కువ ఉంటుందండి.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe my channel Talents and Treats.